విశ్లేషాత్మక కథనాలు అందించడానికి మనతో సిద్ధంగా ఉన్నారు. నమస్కారం రవి గారు.
నమస్తే వర్మ.
కేసీఆర్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు మర్యాదపూర్వకంగా కలవడం, ఆయన మాట్లాడడం. కానీ ఎన్నికలకు ముందు చాలా అంశాలు వస్తాయి, రాజకీయ అంశాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. గతంలో ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువగా కేసీఆర్ గారు హెల్ప్ చేశారు, ఈసారి కూడా అదే పరిస్థితి ఉంటుందని చాలా మాట్లాడే పరిస్థితి. సో ఈ భేటీని రాజకీయ భేటీగా చూడాల్సిన అవసరం ఉందా, లేకపోతే అందరూ పరామర్శించినట్టుగా ఆయన గౌరవపూర్వకంగా పరామర్శించినట్టుగా భావించవచ్చా?
రెండు విషయాలు కదా. ఖచ్చితంగా అంతకుముందు చంద్రబాబు నాయుడు వెళ్ళి పరామర్శిస్తే ఎలా చూసామో, రేవంత్ రెడ్డి వెళ్ళి పరామర్శిస్తే ఎలా చూసామో, జగన్మోహన్ రెడ్డి రావడానికి కూడా అలా చూడడానికి అభ్యంతరం ఏంటి అసలు? వేరే విధంగా చూడాల్సిన అవసరం అగత్యం ఎందుకు వస్తుందంటే, అక్కడేమో ఆసుపత్రి, ఇక్కడ ఆయన స్వగృహం అనే ఒక్క తేడా మినహాయిస్తే అదే కేసీఆర్, అదే విధమైన పరామర్శలు.
అవును
మరి అటువంటిప్పుడు ఎందుకు దాన్ని ఒక ప్రత్యేకమైన దృష్టితో చూడాలనేది మొదటి ప్రశ్న. రెండవది, ఇద్దరు పాలిటీషియన్స్ కలిసినప్పుడు తప్పకుండా పూల తోటల గురించి మాట్లాడుకోరు. రాజకీయాలు కొద్ది గొప్ప ఆయన 10 ఏళ్ల మాజీ ముఖ్యమంత్రి, ఈయన కూడా అది ఎన్నికలకు వెళ్ళబోతున్నారు.
అవును
రెండోది, వాళ్ళ మధ్య మొదట్లో సత్సంబంధాలు కూడా ఉండేవి, ఆయన గెలిచాక 2 సార్లు వచ్చారు. అలాగే మీరు గుర్తు చేసుకుంటే కేసీఆర్కు జగన్ సహాయం చేశాడని మొదట, మళ్ళీ జగన్కు కేసీఆర్ సహాయం చేశాడని తర్వాత, ఇలాంటి కథలన్నీ కూడా నడిచాయి. కాబట్టి మొత్తం మీద చెప్పాలంటే చంద్రబాబు కంటే కేసీఆర్తో జగన్కు సాన్నిహిత్యం ఉంది. ఇంకా అది వయసు రీత్యా చూస్తే తదుపరి తరానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి అనేక కోణాల్లో ఇప్పుడు కేసీఆర్ ప్రత్యేకించి ఓడిపోయి ఒక విధంగా విశ్రాంతి తీసుకుంటున్నారు అనుకోకుండా ఇది కూడా జరగడం వల్ల తప్పకుండా మంచి చెడ్డ ఏం జరుగుతుంది ఏంటి మాట్లాడుకోకుండా ఎలా ఉంటారు?
సాన్నిహిత్యం ఉంది.
వాళ్ళ కలయిక పూర్తిగా రాజకీయాలతో సంబంధం లేకుండా ఉంటుందని నేనేం అనుకోవట్లేదు. సహజంగా వాళ్ళు రాజకీయాలు మాట్లాడుకుంటారు. ఆ మాటకు వస్తే ఇంతకుముందు కలిసిన వాళ్ళు కూడా ఎవరో ఒక మాట అరమాట రాజకీయమే రానే లేదు అక్కడ అని కూడా బయటకు వచ్చిందా లేదా అనేది వేరే విషయం.
అవును, బయటికి రాకపోయినా.
కానీ అందువల్ల ఇవన్నీ జరుగుతుంటాయి. సలహా తీసుకోవచ్చు ఎన్నికలప్పుడు, లేదా తన అభిప్రాయం చెప్పొచ్చు.
అంటే ఎందుకు ఈ చర్చ వస్తుందంటే సార్, ఎన్నికల ముందు భేటీ అయ్యారు కాబట్టి, ఎన్నికలు నోటిఫికేషన్ ఇంక వచ్చేస్తున్నది అంటున్నారు, ఇదిగో నోటిఫికేషన్ అదిగో నోటిఫికేషన్ అంటున్నారు.
ఓడిపోయినా
సో ఈ టైంలో ఖచ్చితంగా ఆయన సూచనలు సలహాలు కూడా అవసరం ఉంటుందేమో జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారి కంటే.
అంటే ఖచ్చితంగా అది ఉంటుంది. ఎన్నికలు అప్పటికి కూడా అంతే ఉన్నాయి కదా. చంద్రబాబు కూడా ఇంకొక 6 నెలల ముందు అంతే కదా, 20 రోజుల ముందు అప్పటికీ ఇంతే.
అవును
దృశ్యంలో పెద్ద మార్పు ఏం లేదు. కాకపోతే నేను అన్నట్టు వీళ్ళిద్దరూ సన్నిహితంగా ఉండము, వీళ్ళిద్దరు కూడా కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉండటము, తెలుగుదేశానికి చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా ఉండటం అనే ఉమ్మడి లక్షణాలు వీళ్ళ మధ్య ఉన్నాయి.
అవును
గతంలో కొంత సాన్నిహిత్యం కూడా ఉంది, కలిసిన కలవక చాలా రోజులు అయినప్పటికీ. అందువల్ల తప్పకుండా మాట మంతి ఏంటి, ఏం జరిగింది, అలాగే కేసీఆర్ ఓడిపోయిన కేసీఆర్ను పరామర్శించడం, ఆరోగ్యాన్ని కాకుండా అధికారం కోల్పోవడాన్ని కూడా పరామర్శించే అవకాశం ఉంది. అలాగే తను రేపటి ఎన్నికల్లో అధికారం నిలబెట్టుకోవడానికి ఏం చేయాలో ఆయన చెప్పే ఒక అవకాశం కూడా ఉంది. ఖచ్చితంగా ఒక మాట విన్నా నేను, ఈ పరామర్శ అయ్యాక లంచ్ ఆన్ మీటింగ్ ఒకటి ఉంది అన్నారు.
ఓకే
లంచ్ ఆన్ మీటింగ్లు మామూలుగానే వర్కింగ్ లంచ్లు ఈ రోజుల్లో ఎక్కువగా ఉంటాయి. సో మాట్లాడుకోవడం జరుగుతుంది ఖచ్చితంగా.
సార్,
కొంత ఎలా ఎదుర్కోవాలి, ఎలా జాగ్రత్తపడాలి, మీరు ఎక్కడ పొరపాటు పడ్డారు.
అంటే చంద్రబాబు నాయుడు గారి గురించి ఎంత కొంత కేసీఆర్ గారికి తెలిసింది కాబట్టి ఆయన సూచనలు సలహాలు అవసరమేమో, రాజకీయ వ్యూహాలు.
ఇక ఇప్పుడు చంద్రబాబుతో పాటు ఇప్పుడు షర్మిల టాపిక్ మనం మళ్ళీ చర్చిస్తాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి కూడా రంగంలోకి వచ్చే ఒక అవకాశం కనిపిస్తుంది. బీజేపీ ఇక్కడంత బలంగా లేకపోయినా వాళ్ళు ఉన్నారు. తప్పకుండా చంద్రబాబు పవన్ ఎలా ఢీకొనాలి అనే అంశంలో వాళ్ళు మాట్లాడుకోవచ్చు ఖచ్చితంగా. మామూలుగా చంద్రబాబు ఎత్తుగడలు ఎలా ఉంటాయనేది జగన్ కంటే కూడా కేసీఆర్కు ఎక్కువ కాలం నుంచి తెలుసు. కేసీఆర్ కంటే కూడా జగన్కు ముఖాముఖి తెలుసు, ఎందుకంటే ఒకసారి ఓడించాడు కాబట్టి.
అవును
సో ఇవన్నీ జరుగుతాయి ఖచ్చితంగా, సహజంగానే జరుగుతాయి.
సార్, 2 సంవత్సరాల తర్వాత లోటస్ స్పాట్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అడుగు పెట్టబోతున్నారు. ఇది కూడా పెద్ద <laughs> న్యూస్ కింద బ్రేకింగ్స్ పడుతున్నాయి.
అంతే కదా. ఇప్పుడు రాజున్న చోట ఇదని కోట ఉంటుందని అంతకుముందు మేము 2009 2011, 10 అప్పుడంతా లోటస్ పాండే రాజకీయ కేంద్రం.
అవును
జగన్ అక్కడ అమరావతి ఇల్లు కట్టుకొని వెళ్ళిపోయే వరకు కూడా లోటస్ పాండ్ దగ్గరే కెమెరాలు, మీడియా హడావుడి, వచ్చేవాళ్ళు, కలిసేవాళ్ళు అంతా అక్కడ ఉండేది.
అవును
కాబట్టి ఆయన వస్తున్నారు మళ్ళీ. ఇప్పుడు షర్మిల దాన్ని వాడుతూ వచ్చారు ఇప్పటివరకు. ఇప్పుడు ఆమె కూడా మళ్ళీ ఇంకో ఇల్లు కట్టుకుంటారేమో అమరావతిలో, మనకు తెలియదు.
అవును. విజయమ్మ గారు ప్రస్తుతం ఉంటున్నారట.
విజయమ్మ గారు అక్కడ ఉంటున్నారు. విజయమ్మ ఇప్పుడు ఇక్కడికి రావడానికి ముందు, అంతకుముందు అదే కడపలో కుమారుడితో పాటు కనిపించారు, మళ్ళీ మొన్న షర్మిలతో కనిపించారు. ఆమె కూడా వెళ్తారు ముఖ్యమంత్రి నివాసానికి అన్నప్పటికీ ఆమె వెళ్ళలేదు నిన్న.
అవును.
కాబట్టి వీటన్నిటి నేపథ్యంలో ఆయన కలవచ్చు, ఇంకా సమయం గడపటము లేదా పాత సహచరులు మంచి చెడ్డ అక్కడ కొన్ని మంతనాలు అయితే జరుగుతాయి తప్పకుండా. ఇక్కడ అందుబాటులో ఉండేవాళ్ళు అక్కడ రెగ్యులర్ కలవడానికి వీల్లేని వాళ్ళని కలవచ్చు. ఎంత సమయం ఉంటారు అనేది దాన్ని బట్టి తెలుస్తుంది మనకు. ఇంకోటేమో ఊహాగానాలు జరుగుతాయి కదా. ఉదాహరణ, నిన్న ఉదయం పత్రికలు కొన్ని కథనాలు ఇచ్చాయి, కార్డు ఇచ్చి పెళ్లి కార్డు ఇచ్చి వెళ్ళిపోతారా, ఒకవేళ ఈమె అడగకపోయినా ఆయనైనా ప్రస్తావించకుండా ఉంటాడా, అప్పుడు మళ్ళీ ఎమోషన్స్ పెరగవా, ఏం జరుగుతుంది ఏమేమో అన్నారు. తీరా ఏం జరగలేదు. ఆమె 15 నుంచి 20 నిమిషాలు ఉండి ఆమె బయటకు వచ్చారు. అన్నయ్యని పిలిచాను, వస్తానన్నారని చెప్పారు. కాబట్టి అటువంటిదే ఇక్కడ కూడా జరిగితే జరగచ్చు.
సో
షర్మిల నాడ విషయంలో ఆయన తల్లితో మాట్లాడడం, తన సమస్యలు చెప్పడం జరిగితే జరగచ్చు.
అంటే మేనల్లుడు పెళ్లి బాజాల్లో ఉన్న మళ్ళీ అన్నా చెల్లెళ్ళు ఇద్దరు
వర్మ, మీరు సీక్వెన్స్ కొంచెం సరిగ్గా చూడాలి. మేనల్లుడి పెళ్లి తర్వాత వస్తుంది. ఆమె మేనల్లుడి పెళ్లి కార్డు ఇచ్చి నేరుగా ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్లో చేరారు.
నేను ఢిల్లీ వెళ్ళారు. అవును.
తెలంగాణలో ఏ విధంగా కేసీఆర్ను ఓడించామో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీని ఓడించడం అని అంటున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఓడించాల్సింది బీజేపీనే కాదు, అక్కడ ఉంది జగన్ను కదా.
బీజేపీని కాదు వైఎస్ఆర్సీపీని.
ఈ విషయం ఆ భర్త అనిల్ కుమార్ని కూడా మీడియా వాళ్ళు అడిగినప్పుడు ఆయన దాటేశారు. కాంగ్రెస్ ఏం చెప్తుందో చూడాలని ఆయన చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మేనల్లుడు పెళ్లి కార్డు నాటికే ఆమె పూర్తిగా అవతల శిబిరంలో చేరడము, పోరాటానికి సిద్ధం కావటం అదే అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఇంకా అవి ఎలా ఉన్నా ఒకటి చెప్తాను నేను మీకు. మాధవరావు సింధియా ఉండేవాడు, జ్యోతిరాదిత్య సింధియా వాళ్ళ నాన్న. అతను కాంగ్రెస్లో ముఖ్య నాయకుడు, రాహుల్ గాంధీకి, రాజీవ్ గాంధీకి సన్నిహితుడు.
రాజీవ్ గాంధీ.
వాళ్ళమ్మ విజయరాజే సింధియా బీజేపీ ఉపాధ్యక్షురాలుగా ఉండేవాళ్ళు. అటల్ బిహారీ వాజ్పేయి వాళ్ళందరికీ ఆమె చాలా ముఖ్యమైన, ఎప్పటి నుంచో ఉన్న చాలా కాలం ఆ టాప్ లీడర్షిప్లో భాగం. మాధవరావు సింధియా కొడుకును అనుకుంటా, ఆయనకు ఇటు కరణ్ సింగ్ కాశ్మీర్ రాజు వాళ్ళ మధ్య బియ్యం వచ్చింది. ఆ పెళ్ళి ఎంత ఖర్చు పెట్టారు ఏంటి చాలా ఇది జరిగింది. అప్పుడు విజయరాజే సింధియా అంది కదా, ఆమెను అడుగుతుంటే let me be a granny for 2 days, ఈ పెళ్ళి అయిన తర్వాత నేను ఢిల్లీ వచ్చి మాట్లాడతానంది ఆమె. అందువల్ల ఈ బాంధవ్యాలు, తర్వాత రాజకీయ వైరుధ్యాలు ఇవన్నీ ఉండనే ఉంటాయి. ఎలా మేనేజ్ చేస్తారు అన్నది అక్కడికి వీళ్ళు వెళ్ళటము అప్పుడు జరిగేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. రెండు, షర్మిల నిన్నంతా ఆమె చాలా జాగ్రత్తగానే మాట్లాడారు ఈ విషయాలు.
అవును.
ఢిల్లీది మనం మళ్ళీ మాట్లాడినప్పటికీ కూడా కొంతమంది దాని మీద కూడా అంటే ఇది రాజశేఖర రెడ్డి మనవడు పెళ్ళికి పిలిచాను జగన్మోహన్ రెడ్డి గారిని అంటే మీ మేనల్లుడి పెళ్ళి అని అనలేదా? ఇప్పుడు లోపల అన్నదే బయట చెప్పారని కానీ లోపల ఏమన్నారని కానీ మనము కుటుంబాలు, మనుషులు, వాళ్ళ మధ్య సంబంధాలు లేకపోతే సంఘర్షణలు వాటి మీద మరీ టూ మచ్గా రచయితలం అయిపోయి ఊహించడం వల్ల ఏం ఉపయోగం లేదు. వాళ్ళు ఎంతవరకు చెప్పదలుచుకున్నారో అంత చెప్పారు.
అవును.
వాళ్ళ సంబంధం ఆ విధంగా ఉందనేది మనకు అర్థమవుతుంది. ఇంకోటి కూడా అక్కడ పెద్దగా సుహృద్భావం ఏమి అంటే ఆయన ఏదో బయట వరకు వచ్చి పంపించడము, వాళ్ళిద్దరు ఏదో చాలా విపరీతంగా అట్లాంటివి కూడా ఏం కనపడలేదు కదా.
అది కనిపించలేదు.
సో it happened నేను వ్యవహార సరళిలో బిజినెస్ లైక్గా జరిగింది అనేది మనకు అర్థమవుతుంది.
ఓకే.
సో ఆళ్ళ రామకృష్ణారెడ్డి అక్కడ ఉండి ఉండకపోతే దానికి ఇంకా వేరే రాజకీయమైన ఇవి కూడా వచ్చే అవకాశం లేదు.
అవును
మరి ఆయన విమానాశ్రయం నుంచి ఆ క్యాంప్ ఆఫీస్ వరకు వెళ్ళటము, ఆయన రానివ్వకపోవటము, ఆయన రాజకీయాలు చెప్పడం ఆయన చేశారు. కానీ నిన్నటి వరకు షర్మిల కెప్ట్ హర్సెల్ఫ్. నేను ఇందాక విజయరాజ సింధియా అని గురించి చెప్పినట్టే ఆమె కుమారుడు పెళ్లి కార్డు అంతవరకు చెప్పారు.
సార్.
ఆమె కూడా ఎక్కువ సెంటిమెంట్ ఏం ప్రదర్శించలేదు, అది కూడా చూడాలి.
అవును. ఎస్.
సానుకూలంగా స్పందిస్తారన్నారండి. ఇది రాజకీయ భాష తప్పితే పెళ్లి కార్డుల భాష కాదు.
అవును.
వీలైతే వస్తాన్నారు, తప్పకుండా వస్తాన్నారు, లేదా రాకుండా ఎలా ఉంటాడు, ఇది కదా మామూలుగా మనం మాట్లాడుకునే భాష. సానుకూలంగా స్పందించారు, అవకాశం ఉంటే అట ఈ పద్ధతిలో చెప్తే ఉపయోగం ఉంది.
That is state of relations.
Sir ఏంటి Okay, Sharmila గారు కాంగ్రెస్ పార్టీలో పార్టీని విలీనమే చేయడమే కాకుండా ఆమె అందులో చేరడం అది అసలు ఎవ్వరికీ కూడా.
Yeah.